మొత్తం పరాయి, మొత్తం ఒరిగా మన స్థాయి క్లాస్ డీ క్లాస్ పైన డి క్లాస్ పైన అదని చెప్పలేం, కానీ చాలా నమ్మినారు వాళ్ళు. నమ్మిన దానికోసం పాత చెప్పుల జూరు నీతి కాన్నా వాళ్ళు, బక్కపల్చడితనం, పొట్టి చేతుల చుక్క, దారెంట వారు వచ్చితే ఊరూరు నడిచేది కాదు. ఇక్కడ గుంటూరు బాపనయ్య గారు అక్కడ మూడు సార్లు ఎమ్మెల్యేగా ఉప్పల మలుసూరు Madiga, belongs to Madiga community, కానీ చెప్పులు కుట్టుకొని బతికినాడు. రెండున్నర పొలాలు ఉంటే ఈ ఆస్తి ఉంచుకో, నీవు ఇబ్బంది పడతావని పార్టీ చెప్పిన లేకుండా అది కూడా స్కూల్ బిల్డింగ్కి రాసిచ్చినాడు, కమ్యూనిస్ట్ ఆయన. తర్వాత కొండేగారి రాములు, అతను కూడా మాదే కమ్యూనిటీ, రెండు సార్లు ఎమ్మెల్యే. తిండి ఇసుక ఇప్పటికి కూడా చాలా సాధారణ జీవితం ఉన్నాడు, అనారోగ్యంతో. సిపిఎం నుంచి మారాడు చాలామంది, నీకు వందల మంది. ఇక్కడ బాపనయ్య గారు అట్లను, పాటూరు రామయ్య గారు అట్లను అక్కడ. కానీ ఒక స్టేటస్ ఉంటుంది అక్కడ. కమ్యూనిస్టుల వల్ల దళితులకు ఒక ఒక విధ్వంసం, ఒక దుఃఖం. మద్ది సెట్లకు మాటలు నెరిపి, లద్దిమానులకు యుద్ధం నెరిపి, గడీల నుండి తరణ తరిమిన గరిల్ల దండుకు గుండెకాయలై దండకారణ్యపు కొండల పైన పండు వెన్నెలై కాసిన అమరత్వం పోరాట పాట ఉండడం వల్ల అక్కడ అది కుల నిర్మూలన. అదే చెప్తాను, ఏం కాదు. కుల కులం కూడా మాకు నిముతనము రావు. ఇక అక్కడ తమ్మేని చేసే ఇప్పటి ఆ దశ ఉంటే ఇక్కడ వేరు. ఇక్కడ చూస్తే ఇక్కడ వస్తే గద్దరన్న రాసిన పాటనే దళిత పులులమ్మ అన్న కాదు. సెకండ్ ఉద్యమం ఆయన ఆయన వాళ్ళు తెలియ వచ్చిన పిలువ నేను నేను మిత్రులందరూ ఉన్నారు. వీరి ప్రదర్శన ముందే వాళ్ళు తాగుతున్న ఎన్నిసార్లు ఈ ఘోరాలు, ఎంతమంది మేము ఒరుగుదాము, దళితన్న దండు కట్టాకుంటే బతకలేము, కట్టే బట్ట తెల్లగుంటే వాని కాళ్ళు మెరుపు, వాని కళ్ళు మండబట్టే, కాళ్ళ జోడు మెరుపులుంటే వా వాని కాళ్ళ కాడ అనగమని అద్దులెన్నో గీసినాడు, పాలుగారే వేరుశనగ పసరు పసరు పసుడిరాలే పత్తి సేలు, తేనెరులే సెరుకు సేలు, నూనె గారె నువ్వు దంట్లు, నీసెమ నీ సెమట దార వార పోతే మొక్కలోనే ఒరిగిపోవు, దళితన నీ సెమట వారి నట్టి సేలు, దళితన నీ నెత్తురెందుకేరులాయే.
బాబు భోజనాలు పెట్టేవరా? భోజనాలు పెట్టేవా అంటున్నాను. చూడకి వెళ్తాడు.
ఆ పాట గుడిలో బడిలో బజారులో సినిమాలో టల్ల కాడ గాలి తగిలి వాని ఓద భంగమైపోయనని కొట్టుడాయ తిట్టుడాయ లెక్కలేని దాడులా, దళితన ఈ గుళ్ళు బళ్ళు ఎవడు కట్టే దళిత. ఈ పాట విపరీతంగా అప్పుడు ఈ పాట పాడింది ఎవరు తెలుసా? అగ్రకులాల వచ్చిన ప్రజా అరుణోదయ ప్రజానాట్య మండలి కళాకారులు ఆకాశానికి ఎత్తిపాడేది. నేను వాళ్ళేమంటారు ఆశించేదే చైతన్య గారు పాడుతుండ్రి. ఈ పాట పాడుతున్నప్పుడు నచ్చు నరసయ్య గారు అప్పుడు వ్యాసం రాసినాడు, ఆకాశ పద్మారావు గారి ఉపన్యాసం పాడు అంటే వాళ్ళకి కాలు లేదు.
మెత్తటి మెత్తటి సప్పలు కోసి మొదటి కుప్పలేస్తే తిప్పలు తిన్నప్పుడు కులం ఎక్కడ కారిన చెమట తడిసి కాళ్ళ కింద నలిగి నలిగి కళ్ళములో గింజ అన్నమైతే మెరుపు అంటూ రాదా. దళితన నీ నీ కష్టఫలం ఎక్కినోళ్ళు నీ ఒంటి వాని ఒంటిలోని రంగులు నీ ఒంటి చెమటని పడితే దుమ్ము. అట్లాంటి ఉద్యమాలకు ప్రేరణ అయి మాతో రాయించుకుంటా గద్దరన్న పాట సినిమాలు వేసేట్టుగా నుంచి వచ్చి ఇప్పటి వరకు వారి రచనలు మాకు ప్రమాణం కులం. ఇప్పుడు అనంత కాంతి పుంజములు తొలగించే నింగినేడు రెంతరంబు వెలుగుపూడి నేలకు వద్ద జల్లువాడు సెగల తేరు చుట్టు భూమిని పగలు రాత్రి తిప్పేవాడు లేడి పరుగులతో వేడి గుర్రములు ఆడించేవాడు అతనేమో మండె కొలిమి సాగరముతోన చెలిమి ఆ నింగి సాగరాల మధ్య బంధమైన విప్లవ దళిత ఉద్యమాల బంధం కత్తి పద్మారావు గారు గుర్తుపెట్టుకోండి. చిరునవ్వు వర్ణము సాంద్రత గంధము పున్నాగ దృశన గన్నేరు పుల్జరులు ఆకుపచ్చని లేత బగరు వాసన పూతలు గుబురు గుబురుల కాతలు గురువందర నిపాతలు పరిమళ మొక్కలు పల్లె బుగ్గల సుక్కలు మాలమాదిగా పల్లెల్లో వచ్చిన అంబేద్కర్ యొక్క చూపుడు వేల యొక్క చైతన్యపు జాలలి ఉద్యమాల పతాకాలు గుర్తుపెట్టుకోండి. ఇటెందుకు మాట్లాడితే నా స్వభావం ఇది కాదు, పద్మారావు గారి స్టైల్ ఇది. నేను మీరు నన్ను అనుకుంటున్నారేమో, ఇది నా ఉపన్యాసం స్టైల్ కాదు. మీరు అనుకుంటున్నారు నేను ఎట్లా మాట్లాడినా జన్మలో నేను మాట్లాడడానికి రాదు నాకు. అంటే అట్లా మేము అనుకరిస్తుంటే వాళ్ళు అందుకే చెప్పండి కట్టినా నేనేదో వచ్చి మీకు ఉపన్యాసం చెప్పాలని కాదు. అట్లా ఎంత మా నా పరిశాన్ అంటే అలాంటి పద్మారావు గారు వారి మేము ఇప్పుడు చాలా ఇష్టంగా గౌరవించేందుకంటే బోధి నీడలో కొలువైన అంబేద్కర్ కాదు. ఎంత జీవితం అంటే వాళ్ళు ఇప్పటికీ ఇది లాస్ట్ బంద్ చేస్తే పాట అన్నందుకు ఉన్నవి ఉన్నట్టుంటాయి, ఉండి మురిపిస్తుంటాయి. కొన్నింటిని భజించమంటావు, కొన్నింటిని భుజించమంటావు, కొన్నింటిని భజించమంటావు, కొన్నింటిని భుజించమంటావు, కొన్ని జీవులను అల్పమంటావు, కొన్ని జీవులను గొప్పవంటావు, కొన్నింటిని శుభశకునమంటావు, కొన్నింటిని అపశకునమంటావు. అన్ని జీవులకు ఓనరుడా నీవే అపశకునము కాదా, నీవే అపశకునము కాదా. ఏలెడంత ముక్కున్నది గద్ద, ఏలెడంత ముక్కున్నది గద్ద, ఎంత ఎత్తుకు ఎదిగెను వింత. అద్భుతం అనిపిస్తుంది. ఏలెడంత ముక్కున్నది గాని ఎన్ని కోడి పిల్లలను మింగెరా, ఎత్తుకు ఎదిగిన గద్దను చూపి దేవుని పక్కన వాహనమైనది, దానికి తెలియదు పాపము, అది శ్రీహరి యొక్క వాహనమనేటిది.
గంపెడంత నోరున్నది గాడిద వసుదేవుడు దాన్ని కాళ్ళు పట్టనని వనరుగా రాసిన పండితులెవరు. కాని గంపెడంత నోరున్నది గాని నరులు పెట్టిన ఇప్పుడు ఈపున ఎప్పుడు బరువుల గంత. గంపెడంత నోనున్నది గాని ఉందా పాపము గరిక పూసలే నములుచున్నది, గరిక పూసలే నములుచున్నది. రూపము బట్టి కులమును బట్టి గుణమును ఎంచుట సరిగాదు. తలకిందుల ఈ తత్వమునంత మార్చమన్నడు మా గద్దరు కత్తి పద్మరావులు. శివసాగరు బాటల్లోనే సాగిన ఉద్యమ పయనం ఇది. తలకిందుల ఈ తత్వము మార్చితే కుల ప్రత్యామ్నాయ సంస్కృతి అన్నాడు. బుద్ధుని మార్గము పూలే మార్గము, మల్లె ఓలె తెలుపున్న నాగులో నల్లని విషమే దాగి ఉన్నది. దానిలో విషము ఎందుకున్నదో భూమికి తెలియదు, నరునికి తెలియదు, దానికి తెలియదు. కానీ మల్లె ఓలె తెలుపున్న నాగులో నల్లని విషమే దాగి ఉన్నది. మబ్బు ఓలె నలుపున్న బర్రెలో తెల్లని పాలాధారలున్నవి. కాటు వేసే ఆ పామునెందుకో నాగదేవతని మొక్కుతున్నాము. ఎవరి విశ్వాసం కావచ్చు, కానీ పాలనిచ్చయ్యి బర్రెనెందుకో బడితే పూజతో బాధ పెడతాము. ఏమిరా మానవ స్వభావము ఇది? ఏమిరా మొత్తం ఇవాళ జరగాల్సిన ఉద్యమం, దళిత ఉద్యమం, ఆత్మగౌరవ పోరాటాలు అనేకం జరుగుతున్నాయి. శతాబ్దం మానవ ప్రవృత్తిని మార్చే ఉద్యమం కూడా జరగాల. బుద్ధుడు నీకు నీవే ప్రియం అనుకుంటే నిరతంబు నిన్నొక కంటగని పెట్టనెను బుద్ధుడు. ప్రజాయుద్ధము నడిపే యోధుండు తన పైన తానే యుద్ధమును ప్రకటించమనే మావో. రాజులు దురలిచ్చ కానుకల రాళ్ళ వల విసిరేసి కొట్టి ఆకలితో అల్లాడ పేదల సాదరంగా ఆశీర్వదించి వీధి వీధిన భిక్షమెత్తి దీనజనులకు పంచిపెట్టి బాధలతో విలపించ రోగుల సేవతో నా సయము నయము చేసిన షిరిడి సాయి మానవత బోధ. ఆ బాబా విగ్రహం కూడా తప్పంటే ఇప్పుడు కన్న కొడుకుల కన్న మిన్నగా కక్కడిని తాను ఆదరించను. మతములను తులనాడి సిద్ధుని కచల తత్వము నిరుక చేసెను. అచ్చమాంబ ఇల్లు చేరి అలమందల కాసినాడట.
సుత్తి బారిస బట్టి కమ్మరి వృత్తిలో జీవించగాని మఠములను నెలకొలిపి లోకుల మహిమలతో భ్రమ పెట్టలేదు. వీర బ్రహ్మము యోగిరోరన్నా నిరతంబు శ్రమతో త్యాగతత్వము నెరుక పరిసెన్నా. నిక్కమైన ప్రజల కవి వేమనకు జగతిన ఎవడు సాటిరా. ఆ మార్గముల మా గద్దరన్న తుటదిన్నడు గాయపడ్డడు. జాలి గుణము త్యాగదనుడై జీవమొదిలి పోయవేళ నవ్వటి చిరునవ్వు మోమున వేమనే దరి వేమనను దర్శించుకున్నము. ఆ నిక్కమైన ప్రజల కవి వేమనకు జగతిన ఎవడు సాటిరా. ఈ భోగ భౌతిక సుఖములు నా గోసిపాటకు సమముగావని రాజమూకను నమ్మరాదని రాజ్యమును ఎదిరించి నిలిసి పాటల జగతి కలిగినట్టి ఆట వెలదుల పద్యమల్లి బూటకపు ప్రతినీతి పైన ఈటెలావలె విసిరవేమనా. ఆ సంస్కృతి వారు చెప్పినారు. ఇది నా ప్రోగ్రాం కనుక నేను పాటలు తక్కువ పాడి వారి ఎడల ఎప్పటికీ రాకపోతే డెబ్బై రెండులో వచ్చిన పెద్ద ఆయన నాకు మొట్టమొదట అవార్డు తెలుగు పాటలు రాయడం, ఉద్యమం తెలియడం. ఇప్పుడు చాలా అవార్డులు వచ్చి నాకు కోయి అంటాడు, అన్న నీకు వచ్చిన అవార్డులు తెలుగు సాహిత్యం ఎవరికి రాలేదు ఈ చిన్న ఇది అంటాడు. కానీ మొట్టమొదటి అవార్డు జాషువా వచ్చింది పద్మారావు గారు వినుకొండలో. నాకు అవార్డు దాన్ని తీసుకొచ్చి ఇంటికి వస్తే మరి నీకు అవార్డు వచ్చింది, మా దోస్తులు పిల్లలంతా. అది ముప్పై ఐదేళ్ల కింద మొదటి అవార్డు. నాకు అవార్డు తెలియదు. పద్మారావు గారు అంతా గుర్తించి ఏ మూలనున్నా ఎవరున్నా వీళ్ళెవరు వీళ్ళ ప్రేమ అందరినీ అలా జాలితో నుండి ఈ కాలంలో ఉన్నాడు. ఆయన దర్శించుకోవడం, ఆయన మార్గాన్ని చరిత్రలో వచ్చే ఆయన ఒక దిక్సూచి, ఒక దివ్యే. నాకైతే గద్దరన్న ఆయన రెండు కళ్ళు, శివసాగర్ గారు ఆయన కవిత్వంతో పెద్ద ఆయన. ఈ యొక్క ఈ చరిత్ర ఇట్లా మాలమాదిగలు కూడా పంచాయతీ అయిపోయింది. ఏమంటే మనం పరిష్కరించుకుంటాం, ద్వేషం వద్దు, మన మధ్యలో విభేదాలు లేవని కాదు, అవి ఉట్టివి, అవి చిన్నవి. రాజ్యాధికారం కంటారా ఇంకా అంతకంటే ఉన్నత సమాజం. ఇంత దయ ఉన్నందుకే రెండు వర్గాల మధ్య వాళ్ళు ఎంత రెచ్చగొట్టి ఎన్ని కుట్రలు చేసినా మనం కలిసే ఉన్నాం. Thank you.
అదే ఒక సముద్రం.